శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, పుష్య బహుళ ఏకాదశి. ఈ ఏకాదశిని పాపక్షయ ఏకాదశి, ధనధాన్య ప్రదాయిని ఏకాదశి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ప్రతి మానవుడు ఖచ్చితంగా చెయ్యాలి. ఎందువల్ల చెయ్యాలి, ఏమిటి అనేది నేను దీనికోసమైతే పూర్తి వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా తప్పక చూడవలసినటువంటి వీడియో. ప్రతి మానవుడు కూడా ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగించుకోవడానికి భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం ఏది అంటే అండి, ఈ ఏకాదశి వ్రతం. ఆ రోజు ఏ నియమాలు పాటించాలి, మనం ఏ నియమాలు పాటిస్తే ఏకాదశి సంపూర్ణమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, మనం ఏకాదశి ఉపవాసం చేయడం వల్ల మన బిడ్డలు చేసేటువంటి పాపాలు, మన ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం. అందరూ కూడా తప్పకుండా ఆ పూర్తి వీడియోని చూసి ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు అని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరి ఓం తత్సత్. స్వస్తి.